ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, వేదాంత దేశికులనే ఒక గొప్ప మహానుభావులు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఎన్నో రహస్యాన్ని మనకు అందించిన మహనీయులు. వారు గోదాస్తుతిలో ఆండాళ తల్లి యొక్క వైభవాన్ని వర్ణిస్తూ అమ్మ గొప్పతనాన్ని మనకి తెలియజేశారు. అందులో ఉన్న ఒక్కొక్క శ్లోకాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు 23వ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. అర్చ్యం సమర్చ్య నియమై నిగమ ప్రసూనై నాథం త్వయా కమలయా చ సమేయివాంసం మాతశ్చిరం నిరవిశన్ నిజమాధిరాజ్యం మాన్యామనుప్రభృతయోపి మహీక్షితస్తే. ఓం ఆండాళ్ తిరువడిగళే శరణం. గోదాదేవిని వర్ణిస్తూ మాత, ఓ తల్లి గోదాదేవి, లోకంలో చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు అవుతున్నారు. అలా గొప్ప వ్యక్తులు అవ్వాలి అంటే కూడా భగవద్ అనుగ్రహం కావాలి కదా. భగవంతుని అనుగ్రహం లేకపోతే ఎవ్వరు కూడా గొప్పవాళ్ళు కానే కాలేరు. అమ్మా, మాన్యాహ మనుప్రభృతయ, లోకంలో మనువు అనే మహానుభావుడు చాలా గొప్పవాడు, మాననీయుడు అంటారు. అంటే మనందరి చేత గౌరవించదగిన వారు. మనిషి ఎలా ఉండాలో చెప్పాడు ఆ మహానుభావుడు. అందరి ధర్మాల్ని చెప్పాడు, స్త్రీ ధర్మాలు, పురుష ధర్మాలు, అన్ని ఎన్నో రహస్యాల్ని మనకి తెలియజేసిన మహానుభావుడు. ఆ మనువు ఈ లోకంలో నీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆయన పరమాత్మను అర్చించి, నీ నాయకుని యొక్క అనుగ్రహంతో ఆయన్ని ప్రతిరోజు కూడా పుష్పాలతో అర్చించి ఎంత గొప్ప రాజ్యాన్ని పొందాడో తెలుసామా అని వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. అలాంటి గొప్పవాడు అమ్మా, త్వయా కమలయా సమేధి వాంసం, నీతో కలిసి ఉన్న స్వామిని అర్చించట. ఉత్త నారాయణుని అర్చిస్తే ఏమీ ఒరగదు. లక్ష్మితో కూడినటువంటి ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తేనే ఫలం. అలాంటి నాథం అమ్మా నాయకుడు, ఈ లోకాలన్నిటికీ రక్షకుడు, అలాంటి స్వామిని ఆరాధించాలి అంటే చాలామంది ఆరాధించేటప్పుడు ఒక్క స్వామినే పెట్టి అర్చించేవారు ఉంటారు, ఒక్క అమ్మవారినే పెట్టి ఆరాధించేవారు ఉంటారు. కానీ అలా చెయ్యొద్దని మనకి సంప్రదాయం, ఆగమ గ్రంథాలు చెప్తున్నాయి. ఒక్కరిని ఆరాధించడం కాదయా, ఇద్దరిని ఆరాధించాలి అని మనకి శాస్త్రం తెలియజేస్తుంది. ఎందుకు అంటే అది మంచిది కాదు. రామచంద్రుణ్ణి ఒక్కడే నాకు కావాలి, సీతమ్మ నాకు అవసరం లేదని శూర్పణఖ వెళ్ళింది. ముక్కు చెవులు కోసి భంగపరిచాడు. అందువల్ల అలాంటి పని చేయకూడదు. లేదండి నాకు అయ్యవారు వద్దు, నాకు అమ్మవారు ఒక్కరే కావాలి అని కేవలం అమ్మవారిని ఒక్కరినే ఆరాధిస్తే, అలా గనక పూజిస్తే ఏమవుతుంది? వాళ్ళ శిరస్సులు ఎగిరిపోతాయి. ఉదాహరణ రావణాసురుడు. ఏం చేశాడు రావణాసురుడు? నాకు సీతమ్మే కావాలి అని ఆవిడ్నే పొందాలని క్షుద్రమైనటువంటి భావంతో ఉన్నాడు గనక వాడికి ఒక తల కాదు 10 తలకాయలు ఉన్నా ఆలోచన చేయలేకపోయాడు. అందువల్ల వాడు ఇబ్బందుల పాలయ్యాడు. కానీ విభీషణుడు, సుగ్రీవుడు వీళ్ళందరూ సీతారాములు ఇరువురు కావాలని కోరుకున్నారు. అందుకే విభీషణుడు తన భార్యా కుమార్తెలతో అక్కడ చక్కగా సీతమ్మకి సపర్యలు చేయించాడు. ఇటు రాముడి దగ్గరికి చేరాడు. అందువల్ల సీతమ్మ అనుగ్రహం కలిగింది, రాముని అనుగ్రహం కలిగింది. అందుకే ఆయన రాజు అయి కూర్చున్నాడు లంకకి. అలాగే సుగ్రీవుడు, సీతమ్మ అక్కడే జాలువార్చింది తన ఆభరణాన్ని. అందువల్ల సీతమ్మ పురుషకారం కూడా ఆ వానరుడికి దక్కింది, రాముని అనుగ్రహము కలిగింది. అందువల్ల కిష్కింధకి తాను రాజయ్యాడు. ఆంజనేయ స్వామి సీతారాములు ఇద్దరినీ కలిపాడు. అందుకే ఆ మహానుభావుడు దాసకోటిలో రాజ అగ్రగణ్యుడు అనమాట. అందువల్ల లోకంలో మనం కూడా కోరవలసిందదే. నిజమైన భక్తుడు కోరేదేది? ఈ లోకంలో ఉన్న రాజ్యాలు సంపదలు కావాలని కోరారట. మన భగవద్ రామానుజులు ఆశ్రయించుకున్న శిష్యులు ఎవరైతే ఉన్నారో, నేను రామానుజుడిని ఆశ్రయించుకున్నా అన్నవాడు పదవులు కోరడు. తృణీకృత విరించాది నిరంకుశ విభూతయ రామానుజ పదాంభోజ సమాశ్రయణ శాలిన. రామానుజుల వారి పదాంభోజము, అంభోజం అంటే పద్మం అనమాట. ఆ పాదాలని ఎవరు ఆశ్రయిస్తారో అలాంటి వాడికి అధికారాల మీద, ఏ రకమైన మక్కువ ఉండదు. ఒకవేళ ఎవడైనా సరే నేను ప్రెసిడెంట్ అవ్వాలి, సెక్రటరీని అవ్వాలనే ఒక కుతూహలంతో నాకు పదవి కావాలి అనే వ్యామోహం కనుకుంటే అతను రామానుజుల పాదాన్ని ఆశ్రయించని వాడే. అలా ఆశ్రయించిన వాడు త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య అన్నట్లుగా భగవద్భక్తుల భక్తుల భక్తుల పాదాలని కిరీటంగా ధరిస్తాడట. అందువల్ల ఒక గొప్ప వ్యక్తి రాజైన వాడు కిరీటాన్ని ధరిస్తాడు. ఎవడు రాజండి అంటే పరమాత్మ యొక్క భక్తుల భక్తుల పాదాలని శిరస్సును ధరిస్తారో అలాంటి వాళ్ళు గొప్ప రాజులు అన్నమాట. దేనికి? ఈ భగవంతుని యొక్క వైకుంఠాన్ని కూడా వాళ్ళు ఏరుకోగలుగుతారట. అంత గొప్ప స్థితిని తెలియజేస్తున్నారు. ఆ స్థితి కలగాలంటే ఎప్పుడు వస్తుందండి? అమ్మా నీతో ఉన్న స్వామిని అర్చిస్తే వస్తుందమ్మా. అందుకే చెప్తున్నారు, త్వయా కమలయా సమేధివాంసం, నీతో వేంచేసి ఉన్న ఆ స్వామిని అర్చ్యం పూజించదగినటువంటి నియమాలతో చక్కగా నియమై నిగమ ప్రసూనై అంటే ఆగమం ఏం చెప్పిందో ఆ చెప్పినటువంటి పుష్పాలతో నియమంగా ఆరాధించాలటండి. అలా ఆరాధిస్తే అప్పుడు కలిగే ఫలం ఏమిటి అంటే ఇదిగో ఇదే. తొండమాన్ చక్రవర్తికి చెప్పారట, నాయనా తులసి పూజ చెయ్యి రోజు 6 మాసాలు తులసితో ఎవరైతే సహస్రనామార్చన చేస్తారో పరమాత్మకి అలాంటి వాడు గొప్ప రాజు అవుతాడు, పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది, శ్రీనివాసుడు అతనితో మాట్లాడతాడు. ఇది ఋషుడు అగస్త్యాది ఋషుడు చెప్పారటండి. అయితే రోజు చక్కగా తులసితో అర్చన చేయొచ్చు కదండి పెరుమాళ్ళకి. తొండమాన్ ఏం చేశాడు? బంగారు పుష్పాలతో చేశాడు. అది అహంకారానికి సూచన కదూ, నా దగ్గర ఎంత ఉంది అని చూపించుకోవడానికి తప్ప ఇంకోటి ఏం కాదు. అందుకని చాలామంది నేను గొప్ప వస్త్రం కట్టుకుంటేనో, గొప్ప ఆభరణం వేసుకుంటేనో, లేదు గొప్ప ఆభరణంతో అర్చిస్తేనో, లేదు నా దేవుడికి బంగారపు మాలలు బంగారపు ఉయ్యాల పెడితేనో గొప్పతనం అనుకుంటే కాదు. నిజానికి ప్రేమతో పరమాత్మకి చేస్తే ఏం తప్పులేదండి, కానీ అది ఓ ప్రదర్శన కోసం కాకూడదు. చూసారా నా దగ్గర ఎన్ని ఆభరణాలు ఉన్నాయో, చూసారా నా దగ్గర ఎన్ని అమూల్యమైన వస్తువులు ఉన్నాయో అని చూపించుకోవడానికి అయ్యేటట్టయితే అది ప్రమాదం సుమా. మరి చూపించుకోవడానికి కాదనుకోండి, ఎవడు దాన్ని ధరిస్తాడు చెప్పండి? ఎవడ పెద్ద ఆభరణాల మీద మక్కువ ఉంటుంది? ఎవరైనా ఒక ఆభరణం వేసుకున్నా, ఒక వస్త్రం కట్టినా 10 మంది చూడాలనే కట్టుకుంటారు తప్ప తన కోసం తాను కట్టుకునే వాళ్ళు ఒక్కళ్ళు కూడా లోకంలో ఉండనే ఉండరు. నేను ఇంత కాస్ట్లీ వస్త్రం కట్టుకున్నాను, ఇంత కోటి రూపాయల ఆభరణం వేసుకున్నానని 10 మందికి చెప్పుకోవాలి, ఇదెంత అని అందరూ అడగాలి. అడిగితే వాడికి అది ఆనందం, అబ్బో ఇంత వాల్యూబే అని అనగానే వీడికి సంబరపడిపోతాడు, చూసారా అన్నట్టుగా. అందుకే అలాంటి గర్వం మనిషికి రాకూడదు. తొండమానికి వచ్చింది. అందుకే పరమాత్మ కుమ్మరి భీముడిని చూపించాడు. ఆ కుమ్మరి భీముడు వేసే మట్టి పుష్పాలు ఇళ్లల్లో తాను సమర్పిస్తూ ఉంటే భక్తితో దాన్ని తాను నిజంగా తన ఇంట్లో చేసిన పుష్పార్చన ఆలయంలో పెరుమాళ్ళ యొక్క పాదాల మీద పడేలా చేసుకున్నాడు. చూడండి పరమాత్మ ఎంత గొప్పవాడు. ఎంతటి వాడికైనా అహంకారం వస్తే తోసేస్తాడండి పరమాత్మ. వీడు నావాడు, వీడు పరాయివాడు అనుకోడు. అహంకారం పరమాత్మను దూరం చేస్తుంది. ఆ అహం రానివ్వకూడదు. అది మనం తొలగించుకోవాలంటే తొలగేది కాదు, పరమాత్మని తొలగించాలి, ఆచార్యులు తొలగించాలి. అందువల్ల ఆ అహంకారం తొలగాలి అంటే నియమంతో చక్కగా మనం గురువు చెప్పినట్లుగా ఆగమంలో ఏ పుష్పాలతో చేయమన్నారో ఆ పుష్పాలతో ఆరాధన చేయాలి. ఏం పుష్పాలతో చేయాలి? ఆండాళ్ తల్లి చెప్పింది కదా, తూ మలర్ తూవి తొజుదు, పరిశుద్ధమైన పుష్పాలను వేయండి అన్నారు. ఏమంటే పుష్పాలకి పరిశుద్ధి అంటే, పుష్పాలకి పరిశుద్ధి ఎక్కడా కూడా దేవుడికి పూలు సమర్పించేటప్పుడు ఆయనకు అలంకారం చేస్తూ, తండ్రి ఆ మాల వేస్తూ, నేను అప్లికేషన్ పెట్టుకున్నా కాదు, నాకు కొంచెం ఉద్యోగం వచ్చేలా చూడబోయ్, నాకు ఇంట్లో పెళ్ళవ్వాలయ్యా, మా అమ్మాయికి కొంచెం చూడవయ్యా, మా మనవడికి అసలు సంతానం కలగలేదయ్యా, ఇవి కోరుతూ వేయకూడదు. వేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? మీరే మీ పని అవ్వడం కోసమని ఇంట్లో మీ వారికో మీ పిల్లవాడికో కాస్త కాఫీ పెట్టించి వెంటనే అక్కడ నిలబడి ఏమండి అన్నారనుకోండి, ఏమిటి అని అడుగుతారు. కొంచెం ఈ పని చేసి పెట్టరు అన్నాం అనుకోండి, అయ్యో ప్రేమతో నాకు ఇవ్వలేదా, దీనికోసం ఇచ్చావా అని అనిపిస్తుంది కదా. అందుకని పరమాత్మ కూడా ప్రేమతో మనం చేసి పెడుతూ ఉంటే ఆయనకు అనిపిస్తుంది, అయ్యో వీడు ఏం అడగట్లేదు అమాయకుడు, అయ్యో వీడికి ఏదో ఒకటి ఇవ్వాలి, ఏదో ఒకటి చేయాలి. అందుకే నిన్నటి శ్లోకంలో చూడండి ఆయన ఎలా ఉన్నాడు, నిన్నటి శ్లోకంలో వర్ణించారు కదా, చాలా అందంగా మనకి తెలియజేశారు. ఆయన ఆసీదనుజ్జిత శిఖావల కంఠ శోభం అన్నారు. ఆయన కంఠశోభ ఎలా ఉందంటే నీలి మేఘంలాగా, నెమలి యొక్క కంఠంలాగా ఉంది అని. ఎందుకలా ఆయన దేహం అయింది అంటే నిజానికి ఆయన దేహం నీలమేఘం కాదు. మన వాళ్ళు చూడండి, ఏదైనా ఒక ప్రోగ్రాం ఉంది అంటే కృష్ణుడి వేషం వేసే వాళ్ళకి నీలంగా వేసేస్తున్నారు రంగు. అంటే ఆయన ఆ రంగా అంటే నిన్న మనం చెప్పుకున్నాం, భూదేవి యొక్క వర్ణమేమో దూర్వ అంటే గడ్డి ఆకు ఏదైతే ఉంటుందో అలాంటి రంగు అనమాట, ఆకుపచ్చ అంటాం కదా, అలాగుంది. అమ్మవారిది లక్ష్మీదేవి గోరోచనం అంటే అటు సువర్ణము అంటే బంగారము, అలా కొంత కాషాయం కలిసినట్టుగా ఉండే పసుపు కాషాయం కలిసిన రంగులా ఉంటుంది. ఈ రెండుటి యొక్క రిఫ్లెక్షన్ కలిసిపోయి స్వామి మీద శరీరం మీద పడి ఆయన యొక్క వర్ణం కూడా కలిసి అన్నీ కలిసి ఈ నీడపడగానే ఆయన రంగు మారింది అన్నారు.
అది నిన్న మనం చెప్పుకున్నాం. అలా వర్ణం కింద మనం తీసుకోవచ్చు అమ్మవారి యొక్క ప్రభావం. అమ్మవారంటే కరుణాస్వరూపిణి అని చెప్పాం. ఆ కరుణ వల్ల ఈయనలో కూడా కరుణ ఇంకా ఎక్కువైపోయింది. క్షమాగుణం భూదేవి, ఆ అమ్మవారి అనుగ్రహం చేత అమ్మవారి నీడబడి ఆయనకు కూడా ఆ ఛాయ వచ్చింది, అంటే ఇంకా క్షమ పెరిగింది. అందువల్ల మనందరం రక్షించబడుతున్నాం. మనందరికీ అడగకుండానే చాలా గొప్పవాటండి. ఎందుకు నీలమేఘంగా ఉన్నాడంటేట ఆయన మనం అడిగితే ఏం అడుగుతామో తెలియదు, ఆయనకి తెలుసు అన్నీ. ఏదో పిచ్చి పిచ్చి కోరికలు కోరుతారు వీడు, అందుకే వీడు అడగడానికంటే ముందే నేను ఇచ్చేస్తానని ఆయన మంచి వరాలు ఇచ్చేస్తాడట. అందుకని నువ్వు నమస్కారం చేయి చాలంతే. ప్రణమతాం మాంగళ్యదం, నమస్కారం చేస్తేనే అనేక మంగళాన్ని ఇచ్చేటటువంటి వాడట, ప్రసాదించే భగవానుట అని నిన్న మనం తెలుసుకున్నాం. అందుకనే అమ్మవారు కలిసి ఉంటే ఆయన చాలా గొప్పగా ఉండి మనని రక్షిస్తాడు అని మనకి తెలియజేస్తుంది. అందువల్ల అమ్మ, నీతో కూడి ఉన్న స్వామిని మేము ఆగమని చెప్పినటువంటి పుష్పాలను కనుక మేము వేస్తే అప్పుడు మాకు చాలా మంచిదమ్మా. అలా కనుక చేస్తే అలాంటి వాళ్ళందరికీ ఏం చేస్తాడు? రాజ్యాధికారాన్ని ఇస్తాడు. ఎలాంటి రాజ్యం? ఆధిరాజ్యం అన్నారు. అంటే ఆ అధికారం ఎలాంటిదంటే చిరం నిరవిశన్, ఎక్కువ కాలం ఆ మనువు అనుభవించేటండి రాజ్యాన్ని. అందువల్ల పరమాత్మనలా అర్చిస్తే వచ్చే గొప్ప గుణం చాలా గొప్పది. అందుకోసం పుష్పాలను కూడా ఏ పుష్పాలు పడితే అవి కావు. తూమలర్ పరిశుద్ధము. పరిశుద్ధం అంటే నీళ్ళల్లో కడిగి తెచ్చిన పరిశుద్ధం కాదు. పరిశుద్ధం అంటే కడుగుదాం, కానీ పరిశుద్ధం దాంతో రాదు, శుద్ధి అయితే అవుతుంది. పరిశుద్ధం అంటే ఏ కోరిక లేకుండా ఆ పుష్పం పరమాత్మనే ఆనందింపచేయాలి, ఆయన కోసమే అన్నట్లు సమర్పించాలి. అది నిజమైన పరిశుద్ధమైన పుష్పము. శంకరు భగవత్పాదుల వారు కూడా చెప్తారు కదా, ఆయన కూడా విష్ణుమూర్తికి పుష్పాలు పెట్టంటారా బాగుపడతారు అన్నాడు. ఎలాంటి పుష్పాలు పెట్టాలి ఆయన చెప్తూ ఆ మహానుభావుడు చెప్పారు, అహింస ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ అంటూ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషత అంటూ చాలా అందంగా 8 రకాల పుష్పాల్ని సమర్పించండి. మీరు ధనుర్మాసంలో వినుంటారు. అందువల్ల అహింస, అసలు ఎవరికి ఏ ప్రాణికి హింస చేయకుండా ఉంటే అది ఒక పుష్పం. ఆ సర్వభూత దయ అది కావాలి కదండి ముందు. ఇవన్నీ క్షమ, క్షమించే గుణం కావాలి. ఇవన్నీ కలిగితే జనార్దనుని ఆరాధన చేసినట్లే. ఇవే 8 రకాల పుష్పాలు. ఇవి విష్ణువుకి ప్రీతికరం భవేత్ అన్నాడు శంకర భగవత్పాదులు వారు. అంతటి గొప్ప మహానుభావులు చూడండి, విష్ణుమూర్తికి ప్రసన్నమయ్యేదేదో చెప్పారు ఆయన, తూములర్తు విత్తుజుదని. అలాగే మన ఆళ్వార్లు కూడా చెప్పారు, ఎవర్రా మీరున్నారు కదరా, మీకోసం మీరున్నారు, ఏం పర్వాలేదు చక్కగా చేయండి. తాములరే తమ్ముళ్ళ ఉళ్ళుళరే తామరయన్ పూలదే అంటూ ఆళ్వార్ చక్కగా కీర్తించారు. మీరున్నారు కదా, చక్కగా మీ ఇంద్రియాన్ని సమర్పించండి, లేదు మీ మనస్సును సమర్పించండి, లేదు తామర పుష్పాన్ని సమర్పించండి చాలు. పువ్వు పూసనయంతగుమే అంటారు నమ్మాళ్వార్లు. ఆ పుష్పం ఎవరికి తగును? అందరికీ తగదు. ఎందరో దేవతలు ఉన్నారు, అందరికీ తగునా? కేవలం ఆ పరమాత్మకే తగును. అందువల్ల ఆ శ్రీమన్నారాయణుడు అలంకార ప్రియుడు, సర్వాభరణ భూషితుడు. ఆయనకి సమర్పించండి చాలు. ఆయన దగ్గర పుష్పార్చన చేస్తే వాళ్ళకి సంపదలు పెరుగుతాయండి. అందుకే శ్రీ పుష్పయాగం అని చెప్తుంటారు. విష్ణుమూర్తికి ఎక్కువ పుష్పాలు తెచ్చి తగ్గ ఏదో నెత్తిన ఊరికే పోసేయడం కాకుండా ప్రేమగా మనం సమర్పిస్తూ ఉంటే ఆ ప్రేమతో ఇచ్చే వాటికి మనం అనుగ్రహిస్తాడు. ఎందుకంటే పుష్పాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అలాంటి పుష్పాలు మనం సమర్పిస్తూ ఉంటే ఆ తల్లి తాకినట్టుగా ఆయనకి ఆనందం వేసి, ఒరే ఎంత గొప్ప మంచి పని చేస్తున్నావురా, అమ్మ నన్ను తాకేలా చేస్తున్నావు, ఇస్తా నీకు రాజ్యం చూసుకో, నీకు కొంచెం ఉంటేనే ఇంత చేసావంటే అనంతమైన ఐశ్వర్యం ఇస్తే ఇంకెంత చేస్తావు అని పరమాత్మ మనకి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అందువల్ల ఈ చాలా గొప్ప శ్లోకం. మను అనేటి మహానుభావుడు మనువు, ఆయన పరమాత్మను ఆరాధించి, అమ్మతో కూడిన పరమాత్మని ఆరాధించి ఫలాలు పొందాడు. ఇది గుర్తుపెట్టుకోండి. అలాంటి గొప్ప భావాన్ని ఇందులో చెప్తున్నారు. లక్ష్మీదేవి అంటే ఎవరు? సాక్షాత్తు గోదాదేవి కూడా లక్ష్మీనే. మనం మొదటి శ్లోకంలో విన్నాం కదా, కమలామివాన్యామని, మరో లక్ష్మీదేవా అన్నట్టు వేంచేసి ఉంది ఆ తల్లి. అలాంటి గొప్ప భావాన్ని ఇందులో మనకి తెలియజేశారు. మనం చక్కగా ఆ అమ్మవారిని మనస్సులో పెట్టుకుంటూ స్వామితో పాటుగా ఆ భగవంతుని దగ్గర పుష్పాలను సమర్పిద్దాం. ఒకసారి ఈ శ్లోకాన్ని చెప్పి ఈరోజు కాలక్షేపాన్ని ముగిద్దాం. అర్చ్యం సమర్చ్య నియమై నిగమ ప్రసూనై నాథం త్వయా కమలయా చ సమేయివాంసం మాతశ్చిరం నిరవిశన్ నిజమాధిరాజ్యం మాన్యామనుప్రభృతయోపి మహీక్షితస్తే. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.